నాలుగు వందల అరవై ఎనిమిదవ నామము వజ్రేశ్వరి. జాలంధర పీఠానికి అధిదేవత వజ్రేశ్వరి అట. లేకపోతే శ్రీపురానికి పన్నెండవ ప్రాకారానికి వజ్రమయము అని ఉంది. దానికి ముందు పదకొండవ ప్రాకారానికి పన్నెండవ ప్రాకారానికి మధ్య వజ్ర అనే నది ఉంది. ఆ నదికి ఈశ్వరి గనక వజ్రేశ్వరి అన్నారు. అయితే
తొమ్మిది ప్రాకారాలు అంటారు పిన్నమ్మ మరి శ్రీచక్ర.
ఇంకా వా వజ్రేశ్వరి, వామదేవి, వయోవస్థ వివర్జిత, సిద్ధేశ్వరి, సిద్ధ విద్య, సిద్ధమాత, యశస్విని, ఈ నామాలన్నీ ఒక గుత్తిగా చెప్తున్నారు. ఈ గుత్తిలో అట్లా వజ్ర అనే నదికి ఈశ్వరి గనక వజ్రేశ్వరి అన్నారు. ఇంకా లోపలికి వెళ్తే విశుద్ధి చక్ర నిలయం నుండి యాకిన్యంబ విశుద్ధి చక్ర నిలయ నామం నుండి యాకిన్యంబ స్వరూపిణి వరకు ఉన్నటువంటి ఆ నామాలన్నీ ఒక గుత్తి. ఈ నామాల ద్వారా అమ్మ ఎక్కడ ఏ రూపంలో ఉన్నదో తెలిసిపోతుంది. ఎక్కడ మనలో ఏ రూపంలో ఎక్కడ ఎలా ఉందో తెలుస్తుంది. అట్లా ఆ కంఠంలో ఉన్నటువంటి అన్ని చోట్ల ఉన్న నామాల్ని అమ్మ ధ్యానం చేసుకోవచ్చు. అలా ధ్యానం చేస్తే మనలో ధాతువులు బాగుపడతాయి. మనలో ధాతువులు ఎన్ని అంటే ఏడు ధాతువులు ఉన్నాయి. త్వక్, చర్మ, మాంస, రుధిర, మేధ, మజ్జ, అస్థి అని ఐదు ధాతువులతో తయారైంది ఈ శరీరం. అంటే మూల మూలకాలు, మూల పదార్థాలు ధాతువులు అంటారు. త్వక్ అంటే పైన ఉన్నటువంటి చర్మము, తోలు. నాది చిన్నగా దెబ్బ తగిలినప్పుడు పై పొర సన్ పల్చగా ఒక పొర పోయినా లోపల ఇంకొక పొర ఉంటుంది, అది చర్మము అన్నారు. పైది తోలు అన్నాడు, లోపలిది చర్మము అన్నారు. త్వక్ చర్మ, దాని లోపల మాంసము, త్వక్ చర్మ మాంసము. రుధిరము, ఇంకా లోపలికి వెళ్తే రుధిరము. మేధ, మేధ అంటే మెదడు. మజ్జ అంటే ఎముకల్లో ఉండేటువంటి గుజ్జు.
మరి మజ్జ అస్థి అంటే ఎముకలు. త్వక్కు, చర్మ, మాంస, రుధిర, మేధ, మజ్జ, అస్థి, ఈ ఏడు ధాతువులతో ఈ శరీరం తయారవుతుంది. ఈ మూడు ఏడు ధాతువులే మూలకాలు, మూల పదార్థాలు. ఈ అన్నిటినీ మనం తయారు చేశామా? ఈ మూల పదార్థాలని, ఈ శరీరాన్ని మనం తయారు చేశామా అంటే మనం తయారు చేయలేదు. ఆ తల్లి గర్భంలో ఆ పిండం పడటం కానీ, ఆ పిండము ఇన్ని మార్పులు చెంది ఇన్ని మూలకాలతో పంచభూతాల కలయికతో ఆ శరీరము ఏర్పడటము, ప్రాణము, సూక్ష్మ శరీరము, సూ స్థూల శరీరం ఏర్పడటము, సూక్ష్మ శరీరం ఏర్పడటము, అలా ఈ కారణ శరీరము ఏర్పడటము, ఇవన్నీ కూడా మనం ఏది చెయ్యలేము. ఆ పరమాత్మ, ఆ అమ్మ యొక్క శక్తి చేతే అవన్నీ జరుగుతున్నాయి. మనము పాత్రధారులమే, సూత్రధారి అమ్మే. మనము అమ్మ చేతిలో పనిముట్లమే. అలాగే ఈ గర్భము, ఈ శరీరము కూడా అమ్మ చేతిలో పనిముట్టు. అమ్మ చెయ్యాలనుకున్నదంతా అలా చేస్తూ ఉంటుంది. ఈ సప్తధాతువులు తయారవటానికి అమ్మ ఏడు స్థానాల్లో కూర్చుని అమ్మ తయారు చేస్తోంది. ధాతు అంటే మూల పదార్థము. ఇందాక అనుకున్నాం కదా, త్వక్కు, చర్మ, మాంస, రుధిర, మేధ, మజ్జ, అస్థి. ఈ ఏడు బాగుంటేనే జీవుడు అంటే శరీరము ఆరోగ్యంగా బాగుంటుంది. ఈ ఏడు ధాతువుల్లో ఏ ధాతువుకి భంగం ఏర్పడినా, భే భేదం వచ్చినా, తేడా వచ్చినా ఆరోగ్యం బాగుండదు. అలా పూ పూర్ణ ఆరోగ్యం కావాలి అంటే ఈ ధాతువులన్నీ కూడా చక్కగా ఆరోగ్యంగా ఉండాలి. ఏ తేడా లేకుండా ఉంటేనే సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటాడు. ఈ ధాతువులకి దేవతలు వారాహి ఉన్న ఈ కిరీచక్రమందు ఉంటారు. వాళ్ళు ధాతువులకి కూడా అధిదేవతలు ఉన్నారు. ఆ అధిదేవతలకి శక్తినిచ్చేది మళ్ళీ లలితమ్మే, అమ్మే. అధిదేవతల్ని, ఆ ధాతువుల యొక్క సప్త ధాతువుల యొక్క అధిదేవతల్ని ధ్యానం చెయ్యాలి. అలా ధ్యానం చేస్తే ఆ ధాతువులకి పుష్టి, ధాతు పుష్టి అంటారు. ధాతువులకి పుష్టి ఉంటుంది. ఆ పుష్టి ఉంటేనే ఆరోగ్యం ఉంటుంది. ఇక్కడ ఈ నామాల ద్వారా ఈ ధాతువులు ఎక్కడ ఉంటాయి, ఆ ధాతువుల యొక్క అధిదేవత ఎవరు, ఆ అధిదేవత ఆయుధాలు ఏమిటి, ఆ అధిదేవత పేరేమిటి, ఆ అధిదేవతకి నైవేద్యం ఏమిటి, ఇష్టమేమిటి అని కూడా మనకి ఈ నామాల ద్వారా మనకి తెలియజేస్తున్నారు. ఇంతవరకు మనకి ఇన్ని ఉన్నాయి, ఇలా ఇన్ని తెలియజేస్తున్నారు, తెలియజేస్తారు, ఇలా ఉన్నాయి అని కూడా మనకి తెలియదు. ఈరోజు మనకి ఇన్ని ఉన్నాయి, ఇలా ధాతువులు ఉన్నాయి, వాటికి అధిదేవతలు ఉన్నారు, వాటికి ఆయుధాలు ఏమున్నాయి, అధిదేవతకి ఇష్టమైన నైవేద్యం ఏమిటి, వాటిని ఎలా ధ్యానించాలి, ఆ ధాతు పుష్టిని ఎలా సంపాదించుకోవాలి అనేది అమ్మ మనకి ఈ నామాల ద్వారా తెలియచేస్తోంది. మనం తెలుసుకుందాము, అమ్మ అనుగ్రహాన్ని మనము పొందుదాము. ఇక్కడ ఈ నామాలు ఉన్నాయి కదా, ఈ ఏడు నామాలు మనము ఆ ఓం శ్రీ మాత్రే నమః అని ఈ ఏడు నామాలు చదివి మళ్ళీ ఓం శ్రీ మాత్రే నమః అని మళ్ళీ ఏడు నామాలు చదివి మళ్ళీ అలా నామాన్ని సంపుటి అంటారు. అలా నలభై రోజులు మనకి ఏదైనా తేడా ఉన్నప్పుడు నలభై రోజులు చదివి ఆ అమ్మవారికి నైవేద్యం పాయసాన్నం, పాయసాన్న ప్రియ అని ఇక్కడ అమ్మ చెప్పింది కనుక ఆ దేవికి పాయసాన్నం ఇష్టం గనక ఆ నలభై రోజులు ధ్యానం చేసి అక్కడ నైవేద్యం పెట్టినట్లయితే
చిన్నమ్మగారండి, చిన్నమ్మ మళ్ళీ మొదల నుంచి చెప్పండి. ఒక
ఈ త్వక్కుకి సంబంధించిన తేడా వస్తే ఈ అట్లా ఈ నామాలు చదివితే అలా ఏడు నామాలు తర్వాత ఓం శ్రీ మాత్రే నమః అని చదివినట్లయితే త్వక్కుకి సంబంధించిన బాధ దోష నివారణ అవుతుంది. ఆ విధంగా చదివి చదివి పాయసాన్ని నైవేద్యం పెట్టి ప్రసాదం తీసుకుని నలభై రోజులు అలా చెయ్యగలిగితే ఆ సమస్య, ఆ దోషము నివారణ అవుతుంది అని చెప్తున్నారు వాళ్ళు. మనకి అమ్మ చెప్పింది, ఆ వాగ్దేవతలకి అమ్మ చెప్పింది, వాళ్ళు మనకి చెప్తున్నారు. ఇప్పుడు ఇందాక నారాయణుడు ఉన్నాడు చూడాలి అనేటువంటి నమ్మకంతో ఆ చిన్న పిల్లవాడు వెళ్ళటం వల్లే నారాయణుని దర్శనం జరిగింది. తెలియకపోయినా నారాయణుని దర్శనం జరిగింది, ఎంతో మేలు జరిగింది, ఎంతమందికో మేలు చేశాడు. అలాగే ఏదైనా ఎవరైనా పెద్దలు, ఇవన్నీ సామాన్యమైనటువంటి నామాలు కాదు, సామాన్యమైనటువంటి ఫలితాలు కాదు. ఇవన్నీ మనము తెలుసుకుని నమ్మకంతో విశ్వాసంతో ఏదైనా పాటిస్తే తప్పకుండా ఫలితం అమోఘంగా వస్తుంది. దాంట్లో తేడా లేదు. మనసు పెట్టాలి, నమ్మకం ఉండాలి, మనస్ఫూర్తిగా చెయ్యాలి. మనస్ఫూర్తిగా చెయ్యకపోతే, నమ్మకం లేకుండా సరే చూద్దాం చేద్దాం ఏమొస్తుందో చూద్దాం అనేటువంటి భావంతో చేసినప్పుడు నీకు ఎప్పుడు ఫలితం రాదు. ఎందుకంటే నీ మనసులో రాదు అనే భావమే ఉంది, అక్కడ నమ్మకం లేదు. ఏదో దేవుణ్ణి నువ్వు పరీక్షిద్దామన్న ధోరణిలో నువ్వు నడుచుకుంటే, ప్రవర్తిస్తే దేవుణ్ణి ప్ర పరీక్షించేటువంటి శక్తి కాదు కదా మనది. మనల్ని దేవుడు పరీక్షించి మనకి ఉత్తీర్ణత ఇవ్వాలి అంటే భగవంతుడు పరీక్షించాలి, భగవంతుడు ఇవ్వాలి. లేకపోతే తప్పు చేస్తే శిక్షించేటువంటి శక్తి భగవంతుడికి ఉంది. ఆ శిక్ష అయిపోయాక మళ్ళా భగవంతుడు దగ్గరికి తీసుకునేటువంటి సామర్థ్యము, శక్తి ఆయనకి ఉంది. అంతేకాని మనము భగవంతుణ్ణి పరీక్షించాలి అనుకుంటే అధోగతి పాలే అవుతాము కానీ ఉత్తమ స్థితికి వెళ్ళము. అందుకని ఏది చేసినా చెయ్యకపోయినా పర్లేదు, నీకు నమ్మకం లేదు చేయిపోయే మా మానేసి. అంతేగాని ఒక పనిని చేపట్టాము అంటే దాని యందు విశ్వాసము, నమ్మకము ఉండాలి, దృఢమైన దీక్ష ఉండాలి, సాధన ఉండాలి. అప్పుడే అది సాధించగలుగుతారు. అందుకని ఈ నామాల అర్థాన్ని మనం స్వీకరించి అమోఘమైనటువంటి ఆ శక్తుల్ని మనము విశ్వాసంతో అమ్మని చేరుకోవాలి, అమ్మ అనుగ్రహాన్ని పొందాలి అనేటువంటి లక్ష్యంతోనే ఉండాలి. ఆ లక్ష్యంతోనే ఏది చేసినా ఏది చూసినా అన్నింట్లో కూడా అమ్మ అణువణువునా కనపడాలి. మనకి సహస్రనామాల అర్థం అయ్యేసరికి అమ్మ తప్ప అన్యం కనపడకూడదు. అట్లాంటి విశ్వరూపాన్ని అమ్మ మనకి చూపిస్తోంది. అందుకని ఆ విశ్వరూపంలో నిండి ఉన్నటువంటి అమ్మని మనము మనసారా కళ్ళారా చూడగలగాలి. అంటే మనకు కనపడదుగా, అంటే మనం చూస్తే కనపడుతుంది. మనం అమ్మ ఉన్నది అనుకున్నప్పుడు మనసుకి హాయిగా ఉంటుంది. ఆ వాళ్ళల్లో ఉన్నటువంటి అమ్మని మనం గమనిస్తే ఆ అమ్మ వాళ్ళ కళ్ళ ద్వారా మనకి అనుగ్రహాన్ని ఇస్తుంది, వాళ్ళ వాక్కు ద్వారా మనకి అనుగ్రహాన్ని ఇస్తుంది. తప్పకుండా అమ్మ అనుగ్రహం, దయ మనకి కలుగుతుంది. అందుకని అదే లక్ష్యంలో మనము ఉండాలి. అలాగే వజ్రేశ్వరి వామదేవి వయోవస్థ వివర్జిత సిద్ధేశ్వరి సిద్ధ విద్య సిద్ధమాత యశస్విని. ఈ గుత్తి విశుద్ధి చక్రాల నిలయ నుండి యాకిన్యంబ స్వరూపిణి వరకు కూడా ఆ సుమారుగా డెబ్భై సుమారుగా డెబ్భయో ఎన్నో నామాలు ఉన్నాయి. అవన్నీ కూడా అదే ఆ ఇవన్నీ శక్తులకి మన ధాతువులకి ఆ శక్తి, ఆ ఆయుధాలు, ఆ ప్రీతికరమైనటువంటి నైవేద్యము, ఆ పేర్లు అన్నీ కూడా మనకి తెలియజేస్తాయి అన్నమాట ఈ నామాల్లో. అట్లా ఒకసారి వజ్రేశ్వరి దేవి అంటే ఇప్పుడు వాక్శక్తి అని కూడా, వాక్శక్తికి అధిష్టాన దేవత వాక్శక్తి. ఇప్పుడు ఈ ఈ సంఘటన మనకి చెప్పినటువంటి వాళ్ళ అనుభవం మనకి ఏం చెప్పారంటే, ఈ ఒకసారి సామవేదం షణ్ముఖ శర్మ గారు ఈ నామాల అర్థం చెప్పారట. చెప్పిన తర్వాత ఎప్పుడో ఏడాదికి మళ్ళీ అక్కడ వేదిక మీద ఉంటే ఆవిడ గబగబగబా పరిగెత్తుకొస్తోందంట ఒక ఆమె. వాళ్ళందరూ అడ్డం అడ్డం వస్తుంటే ఎక్కడికి ఎక్కడికి అంటుంటే ఆవిడలో ఉన్నటువంటి ఆతృతని చూసి ఆయన దోవ ఇవ్వండి అయ్యమ్మా అంటే దోవిస్తే ఆమె పరిగెత్తుకుంటూ ఆయన దగ్గరకు వచ్చి, స్వామి మీరు చెప్పినటువంటి నామాలను విన్నాను నేను, దాంట్లో ఉన్నటువంటి నా దాన్ని నేను ఆచరించబట్టి ఈరోజు నా కాళ్లతో నేను పరిగెత్తుకుని ఇక్కడికి రాగలిగాను స్వామి అని నమస్కారం చేసుకుని ఆనందంతో ఆమె పొంగిపోయిందంట. ఆయనకే ఆశ్చర్యం వేసిందంట, ఎంత ఆమె అంత శ్రద్ధాభక్తులతో అంత విశ్వాసంతో ఆమె చెయ్యటము, ఆ శక్తి రావటం, ఆ ఫలితాన్ని పొందటము, ఆవిడ చెప్పటము అంటే అమ్మ అనుగ్రహం ఎంత అపారంగా ఆవిడకి ఆమెకి కలిగిందో ఆయన కూడా చాలా ఆనందించి ఆశ్చర్యపోయారంట. అలా ఒక ఆయనకి ఎముకలు ఆపరేషన్ చేసినా కూడా వీళ్ళు నడవటానికి మామూలుగా అవ్వటానికి చాలా సంవత్సరాలు పడతాయి అన్నారంట. సంవత్సరాలు పడతాయి అంటే ఇది విన్న ఆమె ఆ ఎముకలకు సంబంధించినటువంటి ఆ స్తోత్రాన్ని చదివి అమ్మ ఆ భార్య ఆయనకి ఆ ప్రసాదాన్ని పెట్టిందట. అప్పుడు నెల రోజులకే అవన్నీ కూడా చక్కనయ్యి మామూలుగా మనిషి అయ్యాడట. అంతటి శక్తి ఆ నామాల్లో ఉంది. ఆ శక్తిని మన విశ్వాసంలో పొందొచ్చు. మన విశ్వాసం ఉండి దాన్ని లక్ష్యంగా పెట్టుకుని సాధన చేస్తే తప్పకుండా పొందవచ్చు అని చెప్తున్నారన్నమాట. ఆయన అనుభవంలో ఉన్న ఈ సంఘటనలు రెండు కూడా ఆయనకే ఆనందాన్ని ఆశ్చర్యాన్ని కలిగించినవి అని చెప్పారు. అలా వజ్రేశ్వరి అనే అమ్మ పేరు త్రిశక్తుల్లో కూడా ఉంది. వజ్రేశ్వరి అనే పేరు చక్రాల్లో ఉన్న ధాతు దేవతలు ఉన్నారు కదా, ఒక్కొక్క చక్రానికి ఆ ధాతువులు ఆ దేవతలు ఉన్నారు. వాళ్ళ యొక్క నిర్వహణ, వాళ్ళ ఆయుధాలు, వాళ్ళ నైవేద్యాలు, వాళ్ళకి ఏది ప్రీతికరమో పేర్లు అన్నీ చెప్పారు. వీళ్ళందరి నిర్వహణ శక్తి ఎవరు? మళ్ళీ అమ్మే. అమ్మే వాళ్ళందరికీ ఆ శక్తినిచ్చి వాటన్నిటినీ నిర్వహించేటువంటి శక్తినిచ్చి నిర్వహింప చేస్తుంది. అట్లా ఏ చక్రములో ఏ దేవత, ఏ పరివార దేవతలు, ఏ ఆయుధాలు, ఏ విశేషాలు, ఏ నైవేద్యాలు ఉన్నాయో అన్నీ కూడా ఈ అన్ని తర్వాత నామాలన్నింటిలో మనకి తెలియజేశారు. నిదానంగా తెలియజేశారు. మనం నిదానంగా చక్కగా తెలుసుకుందాం. ఎవరు ఏది కోరితే అది ఇవ్వగలిగేది అమ్మా. ఏ లోటు ఉంటే ఆ లోటుని పూడ్చుకోవటానికి అమ్మని అడిగితే అమ్మ అనుగ్రహంతో ఏదైనా ఇస్తుంది. అలాగే శరీర దారుఢ్యం మనిషికి ముందు ప్రధానంగా కావాలి. ఆ శరీర దారుఢ్యం ఈ ధాతువుల వల్ల ఉంది. ఆ ధాతువుల యొక్క అధిదేవతల అనుగ్రహంతో ఈ దారుఢ్యం వస్తుంది. ఆ దేవతల అనుగ్రహము అమ్మ యొక్క శక్తి ద్వారా ఆ దేవతలు నిర్వహణ చేస్తారు అని మనకి తెలుపుతున్నారు. వజ్రకాయం అంటారు. వజ్రకాయం ఎవరిది అంటే హనుమంతుడిది. ఆయన అది వజ్రకాయం అని చెప్తారు. అంటే వజ్రం లాంటి దేహము, అంతటి శక్తి ఆయనకి ఉంది అంటే ఆ అమ్మ అనుగ్రహం అంత ఉంది. భండాసురుడికి ఇంద్రుడికి యుద్ధం జరిగినప్పుడు ఆ భండాసురుడు వజ్రాయుధాన్ని మింగేశాడంట. మింగేస్తే అప్పుడు ఇంద్రుడు అమ్మని ధ్యానించాడంట. నా ఆయుధం వాడు మింగేశాడమ్మా అని అమ్మని అడిగి ధ్యానిస్తే అమ్మ వజ్రదాయ వజ్రాయుధాన్ని ఇవ్వటం వల్ల మళ్ళీ ఇంద్రుడికి బలం వచ్చింది, మంచి బలోపేతుడయ్యాడు. వజ్రేశ్వరి మనకు కూడా వజ్రాయుధాన్ని ఇవ్వగలదు. వజ్రాయుధం అంటే హనుమంతుడికి ఉన్నది కదా వజ్రకాయం. అలాగే శరీర ధాతు పుష్టి ఆరోగ్యము ఉంటే అమ్మని చక్కగా ఆరాధించగలము, అమ్మని తలుచుకోగలము, అమ్మ అనుగ్రహాన్ని పొందగలము. కనుక అమ్మ వాక్శక్తిని ఇస్తుంది, అమ్మ శరీర దారుఢ్యాన్ని ఇస్తుంది, అన్నిటినీ కూడా అమ్మ ఇవ్వగలిగేటువంటి శక్తి అమ్మకు ఉంది. మనకి ఏది కావాలో అది అమ్మని అడిగితే ఏది ఇవ్వాలో అది అమ్మ ఎప్పుడు ఏది ఎలా ఇవ్వాలో అమ్మ ఇస్తుంది. అటువంటి ఆ దుర్వాస మహర్షి తల్లిని స్తోత్రం చేస్తే ఇంద్రుడు మొదలైనటువంటి ఆ దేవతల అందరి చేత పూజింపబడే తల్లి. ఆ తల్లిని అందరూ మహర్షులు, దేవతలు అందరూ కూడా అమ్మని ధ్యానించి ముక్తిని పొందారు. వాళ్ళ వాళ్ళ యొక్క కోరికల్ని తీర్చుకున్నారు. అలాగే మనము ఆ వజ్రేశ్ వజ్రేశ్వరి మాతని ధ్యానించి ఆ వజ్రకాయాన్ని అంటే ఆ ధాతు పుష్టిని మనము అమ్మ దయ ద్వారా మనము కూడా పొంది ఆ ధాతు పుష్టి ద్వారానే అమ్మని మళ్ళీ కొలవగలుగుతాము, ధ్యానించగలుగుతాము, పూజించగలుగుతాము. మనసులో అమ్మ ఇచ్చేటువంటి వాక్శక్తి వల్ల, ఆ జ్ఞానము వల్లే అమ్మని మళ్ళీ అన్నింటా చూడగలిగేటువంటి సామర్థ్యాన్ని అమ్మే ఇచ్చి మళ్ళీ అమ్మ తన దగ్గరికి తీసుకుంటుంది. అటువంటి అట్లా తీసుకోవాలి అని మనము ప్రార్థిస్తూ అమ్మని ప్రార్థిస్తూ మంగళం పాడదాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం సర్వ.